రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టి అమలు చేస్తున్న ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా లింగంగుంట్ల శంకర్ భారతీపురం హైస్కూల్ గురువారం ట్రయల్ ఆటల పోటీలు జరిగాయి. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డిఆర్ఓ వినాయకం హాజరయ్యారు. ఈ సందర్భంగా ట్రయల్ కోసం జరిగిన kabaddi, cricket, kho kho, volleyball, badminton పోటీలను EO PR RD KV Sivaprasad top వేసి ప్రారంభించారు. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు జరిగే ఆటల పోటీలలో అందరూ పాల్గొన్నారు. లింగంగుట్ల నుంచి ప్రారంభమయ్యే ఆటల పోటీలు జట్లు రాష్ట్ర స్థాయి వరకు వెళ్లాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో స్టేడియం ఇన్ఛార్జ్ పీడీ మేడం, సచివాలయం సిబ్బంది చైతన్య, వేము, శ్రీలక్ష్మి, గోవర్ధన్, కోటేశ్వరి, మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
ఏయ్! అవుట్. వీళ్ళకోటి.
ఓకే పాయింట్ జాగ్రత్తగా అటు ఇటు లెఫ్ట్ రైట్.
ఇది ఒకటి. ఎవడికి పాయింట్ ఇది? అదే కాదు.
అదే ఆడిపోయి కాలు పెట్టాడు.
ఏమంటున్నాడు? అదే. అరే అరే అరే. రెండు.
రెండు రెండు. జనం వచ్చారు, జనం వచ్చారు అందరూ.
తీసే మేడం, చుట్టూ తీస్తాను అది.
నేను కూడా ఉన్నాను. రండి. మెడికల్ వాళ్ళు కూడా అందుబాటులో ఉన్నారు. దెబ్బలకి అందుబాటులో ఉన్నారు.
ఎత్తు, అరే అరే అరే. వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. వచ్చే అయిపోయింది అయిపోయింది అయిపోయింది. రెండు.
రెండు అవుట్.
ఇద్దరు ఒకటి.
ఏంది ఒకసారి స్కోర్ చెప్పండి ముందు పోయి.
రెండు రెండు ఏంది?